హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రసాద్. థంబ్నెయిల్లో చెప్పిన విధంగా మరే విష్ణుప్రియని నైనిక ఎందుకు మోసం చేసింది, ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది, మరే నైనిక విష్ణుప్రియని మోసం చేసిన తర్వాత విష్ణుప్రియ ఎలా రియాక్ట్ అయింది అనేది చూద్దాం. అదేవిధంగా నైనికని BIGG BOSS మోసం చేసిండు, మరి నైనికని BIGG BOSS ఎందుకు మోసం చేసిండు, ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది, మరి ఏమైనా గేమ్ని కరెక్ట్ చేయడం కోసం చేసిండా ఏందనేది చూద్దాం. అదేవిధంగా మరి BIGG BOSS మిగతా కంటెస్టెంట్లని వీళ్ళందరినీ వీళ్ళు ఒక గేమ్ ఆడాలనుకుంటున్నారు, ఆ గేమ్ని కంప్లీట్గా మార్చి తన గేమ్గా మార్చుకుంటున్న సోనియా, అంటే BIGG BOSS కూడా మోసం చేసి BIGG BOSS పెట్టాలనుకుంటున్న గేమ్ కూడా ఆమె మార్చేసి తన గేమ్లా మార్చుకొని ముందుకు తీసుకెళ్తుంది సోనియా. మరి సోనియా స్ట్రాటజీ ఏంది, ఎలా ఆడుతుంది ఏంది కూడా చూద్దాం. అయితే ఫస్ట్గా నైనిక విష్ణుప్రియని ఎలా మోసం చేసింది ఏంది అంటే, నిన్న కొత్త చీఫ్ టాస్క్ కోసం, చీఫ్ అంటే కొత్త చీఫ్ని ఎన్నుకోవడం కోసం ఒక టాస్క్ జరిగింది. ఆ టాస్క్లో భాగంగా ఎవరి క్లాన్లో వాళ్ళు అంటే చీఫ్ నేను కావాలి నేను కావాలి అనుకుని వాళ్ళని దానికి తగ్గట్టుగా ఎవరి ప్రణాళికలు వాళ్ళు వేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మరి ఇలా జరుగుతున్నటువంటి సమయంలో నైనిక, సీత, విష్ణుప్రియ వీళ్ళ ముగ్గురు కలిసి ప్లాన్ చేసుకుంటారు. ఏమని ప్లాన్ చేసుకుంటారు అంటే విష్ణుప్రియ చెప్తుంది, నాకు ఇప్పుడే చీఫ్ అవ్వాలని అయితే లేదే, కొంచెం అసలు ఎలా చీఫ్ ఏ ఏ వర్క్ చేస్తాడు ఏంది అదంతా ఇప్పుడే అబ్జర్వ్ చేస్తున్నా, నేను ఇంకా కొంత నాకు టైం పడుతుంది, అప్పుడు దాని తర్వాత నేను చీఫ్ అవ్వడానికి రెడీ అవుతా, ప్రస్తుతానికైతే నాకు చీఫ్ పదవి అవసరం లేదు అని వాళ్ళ ఫ్రెండ్స్, క్లోజ్ ఫ్రెండ్స్ కాబట్టి తనలో ఉన్న భావాలను అయితే పంచుకుంది. మరి తను పంచుకున్న తర్వాత సీత నాకు కావాలి నేను అయితా అంటది, నైనిక కూడా నాకు కావాలి నేను అయితా అంటది. అంటే ఇక్కడ నైనిక ఆల్రెడీ ఒకసారి అయింది, సరే వీళ్ళ ముగ్గురు మధ్య జరిగింది, అది ఫైనల్ వరకు. వీళ్ళ టార్గెట్ ఏంటంటే మన ముగ్గురం ఫైనల్ వరకు ఉండాలి. అక్కడ 10 మెంబర్స్ ఉంటారు, ఆ 10 మెంబర్స్లో చివరి ఫస్ట్ 7 మెంబర్స్ వెళ్ళిపోయే వరకు అయితే మన ముగ్గురం ఒకరిని ఒకరము ఎలిమినేట్ చేసుకోవద్దు చీఫ్ అవ్వడానికి, ఖచ్చితంగా మన ముగ్గురు ఉండాలనేది వీళ్ళ ఒప్పందం అనమాట, ఈ ముగ్గురులో జరిగినటువంటి ఒప్పందం. మరి ఈ ఒప్పందాన్ని నైనిక బ్రేక్ చేసింది. ఎలా బ్రేక్ చేసిందంటే నైనికకి హ్యామర్ ఇచ్చారు. హ్యామర్ ఇచ్చిన తర్వాత నైనిక వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఫోటో ఫ్రేమ్స్లలో ఒకరిని ఎలిమినేట్ చేయాలి చీఫ్ పదవి నుంచి. మరి వీళ్ళ టార్గెట్, వీళ్ళ ఒప్పందం ప్రకారం ఏం చేయాలి, నైనిక యాక్చువల్లీ సోనియాని చేయాలనుకుంటుంది, మనమందరం సోనియాని చేద్దామే అనుకుంటారు. పోతుంది, వెళ్ళి అక్కడ కాసేపు ఆలోచిస్తుంది. ఆలోచించి ఏమనుకుంటుందో సోనియా తోటి అంటే నైనిక ఎలా అంటే ఎవరితోటి గొడవలు వద్దు, ఎందుకు వచ్చిన గొడవ నాయన, సోనియా ఒకవేళ ఏదైనా డిఫెన్స్ దిగిందంటే నా వల్ల కాదు, నేను తట్టుకోలేను, కాబట్టి నేను సోనియాని చేస్తే ఖచ్చితంగా ఆమె డిఫెండ్లోకి దిగుతుంది, నేను ఆమెని ఎదుర్కోలేను, ఆమెకి తగిన సమాధానం నేను చెప్పలేను అని ఫిక్స్ అయింది. అయ్యి ఏం చేసింది తెలుసా, వీళ్ళ ఒప్పందంలో మెయిన్ భాగం ఏంది, వీళ్ళ ముగ్గురు కూడా చివరి ముగ్గురుగా ఉన్నంత వరకు ఎవరిని ఎవరు నామినేట్ చేయొద్దు, చివరి ముగ్గురుగా వీళ్ళు సీత, విష్ణుప్రియ అండ్ నయనిక వీళ్ళ ముగ్గురు ఉన్న తర్వాత అప్పుడు ఓకే, అప్పుడు డెసిషన్ వేరు మార్చుకుందాం. అప్పటి వరకు మాత్రం మనం మనల్ని మనం అస్సలు చేసుకోవద్దు మనకు అవకాశం వస్తే అనేది ప్రధాన ఒప్పందం వీళ్ళ మధ్య. కానీ నైనిక వెళ్ళి సోనియాని చేస్తాను, సోనియాని కాకుండా విష్ణుప్రియని తీసుకొచ్చి విష్ణుప్రియని ఫోటోని బ్రేక్ చేసింది. చేసిన తర్వాత ఒక్కసారిగా సీత అండ్ విష్ణుప్రియ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు, ఏందిరా ఇప్పుడే కాదు చెప్పిపోయింది ఒప్పందం అన్నది, మనం చివరి వరకు మన ముగ్గురే ఉండాలన్నది, అప్పటి వరకు మన మధ్యలోకి ఎవరు రావద్దు అన్నది, డిస్టర్బ్ చేయొద్దు అన్నది, సోనియాని ఫస్ట్ మనం ఎలిమినేట్ చేయాలి, ఆమె చీఫ్ అయితే మనం తట్టుకోలేము అని ఇన్ని రకాలుగా మాట్లాడినటువంటి నైనిక నిన్ను చేసింది ఏంటే వెంటనే అనేసి అయితే వాళ్ళు ఒకసారి అనుకుంటారు. అనుకున్న తర్వాత ఇక చేసిన తర్వాత నైనిక వెళ్తుంది. వెళ్ళి ఏంది నైనిక నువ్వు సోనియా చేస్తా నన్ను చేసినవి ఏంది అని అడిగితే అప్పుడు ఒక ప్లే గేమ్ స్టార్ట్ చేసింది. ఏం చేసింది, ఏ అది కాదే మీకు తెలియదు ఏం తెలియదు ఇందాక నేను అన్నా, కానీ మళ్ళీ నేను ఆలోచించుకుంది ఏంటంటే మళ్ళీ సపరేట్గా మన ముగ్గురం కలిసి ఆడేది గ్రూప్ గేము అది ఓకే, కానీ మళ్ళీ నేను పర్సనల్గా నా బ్రెయిన్ తోటి నేను ఆలోచించుకొని ఇండిపెండెంట్గా నా గేమ్ నేను ఆడే అక్కడికి వెళ్ళి అని చెప్తుంది. వాళ్ళు షాకు చెప్పి ఏం చెప్తుంది తెలుసా, యాక్చువల్లీ సోనియా అసలు మన క్లాన్లో ఎందుకే అంటే ఈమె క్లాన్ ఇలానే ఉంటుందని ఎవరు చెప్పిర్రో, ప్రతిసారి క్లాను 1 వీక్ అయిపోయిన తర్వాత ఆ క్లాన్ని డిజాల్వ్ చేసి ఎవరు ఉంటారో మళ్ళీ సపరేట్ మళ్ళీ కొత్తగా ఎన్నుకోమంటారు, ఎవరి క్లాన్ వాళ్ళని ఎన్నుకోమంటారు. అది ప్రతి వారం జరుగుతుంది. ఇది ఫోర్త్ వీక్ ఈసారి జరిగేది. కానీ ఏమేం చెప్తుంది తెలుసా, ఆమెని మన క్లాన్లో ఎందుకు ఉంచుకోవాలి, ఆమెను బయటికి వెళ్ళగొడితే హ్యాపీగా మనమే ఉండొచ్చు, ఆమెతోటి మనకి ఎందుకే అన్నట్టుగా అంటది అనమాట. అంటే చాలా తెలివిగా అన్నది. అంటే అప్పటికప్పటికి వీళ్ళకి కూడా అర్థం కాదు, విష్ణుప్రియకి అర్థం కాదు. అర్థం కాక అవునా అయితే మంచిదే అనుకుంటుంది. అంటే ఆమె కూడా ఏమనుకుంటుంది అంటే ఇక ఇప్పుడు శక్తి క్లాన్లో ఉన్న మెంబర్స్ ఇలానే ఉంటారు, కాంతార క్లాన్లో మెంబర్స్ ఉన్న వాళ్ళు అలానే ఉంటారు, ఇలానే BIGG BOSS మొత్తం కొనసాగుతుందేమో, మళ్ళీ మధ్యలో క్లాన్స్ మళ్ళీ షిఫ్టింగ్ అట్లా ఏమి ఉండదేమో అని అనుకుంటారు. కానీ ప్రతి వారం జరుగుతూనే ఉంది. ప్రతి వారం అయిన తర్వాత క్లాన్లు అంటే ఎవరికి ఇష్టమైన క్లాన్లకు వాళ్ళు వెళ్ళమంటారు. BIGG BOSS అడుగుతుండు, విష్ణుప్రియ నువ్వు శక్తి క్లాన్కి వెళ్తావా, కాంతార క్లాన్కి వెళ్తావా, ఏ క్లాన్లోకి వెళ్తావని అడుగుతారు. అప్పుడు వీళ్ళకే ఆప్షన్ ఇస్తుంది, చూసు నేను శక్తికి వెళ్తా అంటే శక్తికి, కాంతారకి వెళ్తా అంటే కాంతారకి వెళ్తాను, ఇలా జరుగుతుంది. ఇలా జరుగుతున్నప్పుడు కూడా నైనిక వచ్చి ఆమెను మన క్లాన్ నుంచి బయటికి పంపిద్దాం అనుకుంటున్నా, ఆమె బయటికి వెళ్తే మనం హ్యాపీగా ఉండొచ్చు ఉంటుంది. అసలు ఆమె బయటికి వెళ్తుందని ఏమకేం తెలుసు, ఆమె చీఫ్ అయితే ఆమె చీఫ్లోకి వీళ్ళు పోవాల్సి వస్తారేమో ఎవరికి తెలుసు, తెలియదు కదా. కానీ అట్లా గేమ్ ప్లే చేసి చెప్తుంది. విష్ణుప్రియ అప్పటికప్పుడు నమ్ముతుంది, ఆ నిజమేనట్టుందిలే ఎప్పటికి ఇదే క్లాన్ ఉంటుందేమో అని. తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత రివైజ్ చేసుకుంటుంది, ఏమన్నది, ఆమె వెళ్తుంది క్లానా, ఏంది ఇట్లా మాట్లాడింది అనేసి ఇద్దరు సీత ఆమె అనుకుంటారు, అమ్మ ఏంది అయ్యాలి ఇట్లా మాట్లాడింది, ఇవాళ మార్నింగ్ నుంచే కంప్లీట్గా డిఫరెంట్గా ఉన్నది నైనిక అని అనుకుంటుంది. అయితే నైనిక ఇది నైనిక విషయంలో. మరి నైనికని BIGG BOSS ఎలా మోసం చేశాడు, విష్ణుప్రియని నైనిక మోసం చేసింది ఈ రకంగా. మరి నైనికని BIGG BOSS ఎలా మోసం చేసిందంటే చివరి ముగ్గురు ఎవరైతారంటే ఈ గేమ్లో నైనిక, కిరాక్ సీత, ప్రేరణ, వీళ్ళ ముగ్గురు మిగులుతారు. వీళ్ళ ముగ్గురు మిగిలినప్పుడు వచ్చి హ్యామర్ వచ్చేసి ఈమె చేతిలో యాక్చువల్గా నైనిక ఎలిమినేట్ అయిపోతుంది. నైనిక ఎలిమినేట్ అయిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అంటే నైనిక సీతని చేయడానికి ఇష్టపడదు. సీతనే నైనికని ఎలిమినేట్ చేస్తుంది. ఎందుకు చేస్తుంది అంటే వాళ్ళ ఒప్పందం ప్రకారమే సీత వెళ్తుంది. ఎలా వెళ్తుంది? మనం ముగ్గురం ఉన్నంత వరకు, అంటే మన ముగ్గురం ఉంటామో, ఇద్దరం ఉంటామో, ఒకరు ఉంటామో, చివరి వరకు మనం ఉన్నంత వరకే మనల్ని మనం చేసుకోవద్దు. కాకపోతే ఫైనల్గా మనమే ఉన్నప్పుడు ఖచ్చితంగా మనలో ఎవరినైనా చేయాలి అనేది ఒప్పందం. చివరికి వెళ్ళేసరికల్లా ప్రేరణ వీళ్ళుంటారు. అంటే వీళ్ళ ఒప్పందం ప్రకారం ఏంటంటే సీతకి హ్యామర్ వస్తుంది. ఇక్కడ నిలబడే వాళ్ళలో సీత ఫోటో ఉంటుంది, ప్రేరణ ఫోటో ఉంటుంది, నైనిక ఫోటో ఉంటుంది. వీళ్ళ ముగ్గురు ఫొటోస్ ఉంటాయి. మరి ఈ ముగ్గురి ఫొటోస్లల్లా ఎవరిని బ్రేక్ చేయాలి అంటే యాక్చువల్ వీళ్ళ ఒప్పందం ప్రకారం సీత వచ్చేసేస్తే ప్రేరణది బ్రేక్ చేయాలి. కానీ ప్రేరణ ఏం ఆలోచిస్తుంది అంటే అది ప్రేరణ ఫోటో బ్రేక్ చేయాలి సీత. కానీ సీత ఏం ఆలోచిస్తుంది అంటే ఈమె ముందుగానే ఫస్ట్ యష్మి ఫోటోని బ్రేక్ చేస్తుంది. ఒకసారి ఈమె చేతికి హ్యామర్ వచ్చినప్పుడు ఏమని చెప్తుంది అంటే ఆల్రెడీ నువ్వు చీఫ్ అయినావు కాబట్టి కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నా అని బ్రేక్ చేస్తుంది. చేసి సీత చాలా తెలివిగా ఆడింది. చేసి ఏం చేస్తుంది, నైనికని బ్రేక్ చేస్తుంది. బ్రేక్ చేసినప్పుడు చెప్తుంది సేమే ఇప్పుడు ఎండింగ్ వరకు అయితే రావడానికి నేను ఎండింగ్ వరకు రావడానికి నేను ఒప్పుకుంటా. ఎండింగ్ వచ్చిన తర్వాత ఇక పర్సనల్ డెసిషన్. మన ముగ్గురం చివరి వరకు ఉన్నప్పుడు ఓకే, మన ముగ్గురమే ఉన్నప్పుడు అక్కడ తీసుకునేది పర్సనల్ డెసిషన్. ఎందుకంటే నేను ఆల్రెడీ యష్మిని చేసిన ఇదే రీజన్ తోటి, ఆల్రెడీ నువ్వు చీఫ్ అయినావు కాబట్టి నిన్ను కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నా నేను, కాబట్టి నిన్ను నేను ఎలిమినేట్ చేస్తున్నా చీఫ్ అవ్వడానికి అనేసి ఎలిమినేట్ చేసిన. కాబట్టి ఇప్పుడు నిన్ను ఎలిమినేట్ చేస్తున్నా, సేమ్ అదే మాట మీద నేను స్టాండ్ చేసుకుని నిలబడి చేస్తున్నా అన్నది చేస్తున్నా అనేసి చేసేస్తుంది. ఇది అయిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత BIGG BOSS ఏం చేస్తాడంటే అంతవరకు హ్యామర్ని అందరూ ఎవరైతే చీఫ్ పదవికి అనర్హులు అవుతారో వాళ్ళందరూ వచ్చేసి హ్యామర్ని బజార్ మోగినప్పుడు పోయి హ్యామర్ని పట్టుకొని ఆ హ్యామర్ని అక్కడ ఉన్న పోటీదారులు ఎవరికైనా ఒకరికి ఇవ్వాలన్నమాట. ఆ రకంగా జరిగినప్పుడు ఫైనల్గా సీత అండ్ ప్రేరణ వీళ్ళిద్దరు ఉంటారు. వీళ్ళిద్దరు ఉన్నప్పుడు హేమర్ కోసం అందరూ పోటీ, దాదాపు ఒక గంట సేపు వెయిట్ చేసారు. అందరూ ఆడ నిలబడి ప్రేరణకి సపోర్టర్స్ ప్రేరణ కోసం, సీత సపోర్టర్స్ సీత కోసం అయితే బజార్ కోసం వెయిట్ చేస్తారు. సుత్తే ఎవరు పట్టుకుంటే వాళ్ళు ఇచ్చేస్తే వాళ్ళు ఎవరు చీఫ్ కావాలంటే వాళ్ళు కావచ్చు అనమాట. లాస్ట్ ఫైనల్ది ఈ టైంలో ఒక గంట సేపు వెయిట్ చేసిన తర్వాత BIGG BOSS ఏమైనా చేసిండంటే చివరి వరకు నైనిక వచ్చింది కాబట్టి టాప్ 3 వరకు నైనికకే డైరెక్ట్ హ్యామర్ ఇస్తున్నా అని చెప్పేసి నైనిక డైరెక్ట్ హ్యామర్ తీసుకొని నైనికకి కిరాక్ సీతని చీఫ్ చేయడానికి ఇష్టం ఉండదు. కాబట్టి అర్థం కాదు, ఇక ఆ ప్రెషర్ ఉంటుంది. నేను పోయి డైరెక్ట్గా ప్రేరణకి ఇచ్చిన అనుకో, ప్రేరణ వచ్చేసి కిరాక్ సీత ఫోటో ఫ్రేమ్ని కొట్టేస్తుంది, అప్పుడు ప్రేరణ చీఫ్ అవుతుంది. కానీ నేను ఇవ్వకుండా వేరే వాళ్ళ చేతి గొప్ప చెప్తే బాగుంటుంది అని చెప్పేసి యాక్చువల్గా ఏమో ఈమెనే ఇవ్వాలి ఎవరికో ఒకరికి హ్యామర్. ఈమె ఆలోచించి ఓవర్ థింకింగ్ చేసి నేను సేఫ్ ఉండాలి, ప్రేరణ కావాలి అనే విషయం వల్ల ఆ హ్యామర్ తీసుకెళ్ళి సోనియాకి ఇస్తుంది. అంతవరకు గేమ్ ఒకలా ఉంది, ఈమె ఆలోచించిన దాని ప్రకారం ఇంకోలా మారింది. కాసేపు BIGG BOSS చూసి చెప్తాడు, నైనిక నీకు గేమ్ అర్థమైందా, అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి నీకు గేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా అంటాడు. లేదు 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 గేమ్ అర్థమైంది BIGG BOSS, నేనే చేయాలని చెప్పేసి మళ్ళీ సోనియా గారి చేతుల నుంచి మళ్ళీ హ్యామర్ తీసుకొని పోయి ఇక మొత్తానికి ఏమనుకుందో అప్పటికి ఇక ఏదో తేడా కొట్టేటట్టుంది, లాభం లేదనేసి పోయి సీతకి ఇస్తుంది హ్యామర్. సీత హ్యామర్ తీసుకొచ్చి దాన్ని బ్రేక్ చేస్తుంది. ఇక ప్రేరణ ఫోటో ఫ్రేమ్ని బ్రేక్ చేస్తుంది. ఇక అధికారికంగా సీత కొత్త చీఫ్గా ఎన్నికైనట్టే అనమాట. BIGG BOSS కాసేపట్లో అనౌన్స్ చేస్తాడు. ఇది ఇలా ఉంది. ఇది ఇలా ఉంటే ఇప్పుడు కిరాక్ సీత కావచ్చు, విష్ణుప్రియ కావచ్చు, నైనిక కావచ్చు, వీళ్ళు ఏమనుకుంటారంటే మనం ప్లాన్ చేసుకున్నాం, మన ప్లాన్ ప్రకారం మేము వెళ్తున్నాం అని అనుకోరు. BIGG BOSS కూడా ఒక ప్లాన్ చేసుకున్నా ఆయన ఇలా ఇలా ఇట్లా హ్యామర్ కూడా ఎలా అది దాన్ని తీసుకోవడం కూడా బజర్ ఎట్లా ముగించిండో తెలుసా, కరెక్ట్గా ఆయన కావాలనుకున్న పర్సన్ ఇతని చేతికి వెళ్తే వీళ్ళకి ఇస్తారు అని వాళ్ళు ఎక్స్పెక్టెడ్ ఉంటారు కదా, దాని ప్రకారం అలాంటి వాళ్ళు ఆ సుత్తి దగ్గరికి వెళ్ళి ఇలా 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 తిరుగుతారు కదా, తిరిగినప్పుడు ఎవరైతే ఆయన కావాలనుకున్న పర్సన్ ఆ దాని దగ్గర ఉంటారో హ్యామర్ దగ్గర, అప్పుడే బజర్ మోగిస్తారు. మోగించినప్పుడు వాళ్ళు టక్కున పట్టుకుంటారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఇస్తున్నారు. ఆ రకంగా BIGG BOSS ఒక ప్లానెడ్గా ఒక స్కెచ్ ప్రకారం అయితే ఆయన ప్లాన్ ప్రకారం ఆయన వెళ్ళిండు. కానీ ఈయనకి తెలియకుండా పృథ్వీ, నిఖిల్, సోనియా వీళ్ళ ప్లాన్ వేరు. వీళ్ళ ప్లాన్లలో సోనియా మెయిన్. ఆమె రచించింది ఆ ప్లాన్ని. ఏమని రచించింది, అరే ఎటుపోయినా మన క్లాన్ నుంచి ఒకరు అవ్వాలి, వాళ్ళల్లో కూడా మనకి ఇక్కడ మన క్లాన్లో ఉండి మనల్ని ఎవరైతే డిస్టర్బ్ చేస్తారో వాళ్ళని గనక అవతలకు పంపిస్తే మన క్లాన్ కూడా కొంత సర్దుబాటు అవుతుంది, మనం కూడా నిన్న జరిగినటువంటి గొడవలు ఇవన్నీ ఏముండవు, అలాంటి పర్సన్ని మనం బయటికి పంపాలని అనుకుంటాం. అనుకొని వాళ్ళ టార్గెట్ ఏంది, నైనిక లేదా అంటే సీత, వీళ్ళిద్దరిని పంపాలని. కానీ ఫైనల్కి వచ్చేసరికల్లా యాక్చువల్గా నైనికనే బయటికి దోయాలనుకుంటారు, కానీ అది సీతకి వెళ్తుంది. ఎవరైనా ఏం లేదు, నైనిక కానీ సీత కానీ వాళ్ళిద్దరు ఎవరైనా ఏం లేదు. ఆ పరంగా వీళ్ళు రచించుకుంటారు. ఒకసారి చెప్తాడు అనమాట, లాస్ట్ రౌండ్లో చెప్తాడు. ఏమని నిఖిల్ చెప్తాడు పృథ్వీతోటి, అరే పృథ్వీ, సోనియా ప్లాన్ చేసింది, సోనియా ఇది చెప్పింది, ఏమని చెప్పింది, మనకి ఖచ్చితంగా ఇప్పుడు మనకి అవసరం హ్యామర్, ఆ హ్యామర్ పట్టుకొని మనం నైనికకి ఇవ్వాలి లేదంటే సీతకి ఇవ్వాలి, వాళ్ళిద్దరికే ఇవ్వాలి, ఇంక మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వద్దు, ఖచ్చితంగా మనం వాళ్ళనే పట్టుకోవాలి. ఇది ఈ ప్లాన్ మొత్తం చేసింది సోనియా, నీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే వెళ్ళి సోనియాని ఒకసారి అడగని చెప్తాడు. నిజంగా ఇక్కడ అనిపించేది, అరే నిఖిల్ అని అనిపించింది, అంతే ఇక అనిపించింది.
అది మొత్తానికైతే అదో ఫాలో అయింది. మొత్తానికి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైంది, కిరాక్ సీత కొత్త చీఫ్ అయ్యి కాంతారకి ఎలా జనరల్గా అక్కడ ఉన్న వాళ్ళు ఆ టైంలో వాళ్ళు ఆలోచించిన ప్రకారం వాళ్ళందరూ ఏం ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు ఎవరి క్లాన్లో వాళ్ళమే ఉంటాం, ఇక కొత్త వాళ్ళు ఎవరు రారు, ఒకవేళ వస్తే కొత్త చీఫ్ శక్తి టీం నుంచి ఎవరైనా కొత్త చీఫ్ అయితే వాళ్ళు మాత్రం కాంతారకి వెళ్తారు అంతే, మిగతా సభ్యులు జమ్ముళ్ళు ఉండదు ఇంకేముండదు అని అనుకోరు. కానీ ప్రతి వారం ఏం జరుగుతున్నది మర్చిపోయారు వాళ్ళు, మర్చిపోయారు. ఫైనల్కి వచ్చేసరికల్లా అయిపోయిన తర్వాత కొంత వీళ్ళంతా సర్దుబాటు చేసుకుని ఫిక్స్ అయిపోయారు, ఎవరి క్లాన్ వాళ్ళదే, ఇక ఎవరి క్లాన్లో వాళ్ళనే ఉంటాం, కొత్త చీఫ్ సీత ఒక్కటే కాంతారా టీంకి వెళ్ళిపోతుంది అనుకోరు, క్లాన్కి వెళ్తుంది అనుకోరు. కానీ BIGG BOSS జనరల్గా ప్రతి వారం జరుగుతుంది ఇదే సినిమా. ఇదంతా అయిపోయిన తర్వాత BIGG BOSS ఫైనల్గా పెట్టి ఒక పేరు పిలిచి నువ్వు ఏ క్లాన్లోకి వెళ్తావు అమ్మా అని అడుగుతున్నారు. అది జరిగేది. కానీ వీళ్ళు అప్పటివరకు ఏమనుకున్నారు, విష్ణుప్రియ అయితే చాలా ఫీల్ అయిపోయింది, అబ్బా సీత నువ్వు ఒక్కదానివే కదా నాకుంది ఈ క్లాన్లో మొత్తం మీద నాతో కాస్త మాట్లాడేది, నువ్వు కూడా వెళ్ళిపోతే నా పరిస్థితి అంటే నేను ఒంటరి అయిపోతానే, ఏందో కుకింగ్ ఏందో ఇదంతా ఏందో ఈ గొడవ ఏందో, అసలు ఫుడ్ గురించి మొన్న నిఖిల్ దగ్గరికి వెళ్ళి గట్టిగా మాట్లాడి వార్నింగ్ ఇచ్చి వచ్చిన, నేను సోనియా ఏం చెప్పినా చేయను, నువ్వేమంటే చెప్పు, ఇప్పటి నుంచి నేను ఫ్రెష్ ఫుడ్ని తింటా, ఇవాళ వండుకొని రేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని రేపు మళ్ళీ ఓవెన్లో పెట్టి వేడి చేసి లేకపోతే కళాయిలో పెట్టి ఫ్రైడ్ రైస్ చేసి తినడం ఇదంతా నా వల్ల కాదు, నేను చేయను, ఎప్పుడైనా ఫ్రెష్ తింటా గట్టిగా చెప్తుంది నిఖిల్కి సోనియా మీద కోపంతో. ఇదంతా జరిగింది, ఇప్పుడు నువ్వు ఉండవు ఒకదాన్ని నువ్వు కూడా వెళ్ళిపోతున్నావు, నిఖిలు సోనియా పృథ్వీ నైనిక వీళ్ళ నలుగురు ఒకటే, నన్ను ఒక్కదాన్ని వేరు చేస్తారు, నేను ఒంటరి అయిపోతా అని తెగ ఫీల్ అవుతుంటుంది. మరి BIGG BOSS కాసేపు అయిన తర్వాత చూద్దాం ఏమనుకుంటారు, అసలు వీళ్ళు ఎందుకు ఫాస్ట్ ఆలోచించట్లేరు, లాస్ట్ వీక్ ఎలా జరిగింది, క్లాన్లు ఎట్లా ఏర్పాటయ్యాయి అని వీళ్ళు ఎందుకు ఆలోచించట్లేరు, ఇట్లా ఆలోచిస్తారు అనుకుంటుండొచ్చు. కొంత టైం డిలే అయింది, దాదాపు నైట్ 9కి అట్లా. అప్పుడు వీళ్ళకి టాస్క్ అని చెప్పి యాక్షన్ రూమ్కి రమ్మంటారు. యాక్షన్ రూమ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు అర్థమవుతుంది వీళ్ళకి, ఇప్పుడు అమ్మ అవును కదా, ప్రతిసారి మనం క్లాన్లు డివైడ్ చేసేటప్పుడు BIGG BOSS ఆడుతారు, ఏ క్లాన్ ఇష్టమైతే ఆ క్లాన్కి వెళ్ళమని చెప్తారు కదా, ఈ అమ్మ ఏంటంటే ఇంతసేపు ఇంత పోలీసులు ఆలోచించినావు అనుకుంటారు. అనుకున్న తర్వాత లోపలికి వెళ్ళి నిలబడతారు అందరూ. శక్తి క్లాన్ వాళ్ళు ఒకసారి నిలబడతారు, కాంతార క్లాన్ వాళ్ళు ఒకసారి నిలబడతారు. ఆల్రెడీ చీఫ్గా ఉన్నటువంటి నిఖిల్ మాత్రం ఆయన చైర్ ఉంటుంది, ఆ చైర్లో అతను కూర్చుంటాడు. BIGG BOSS చెప్తాడు, సీత నువ్వు కొత్త చీఫ్గా ఎన్నికైనందుకు మీకు శుభ అభినందనలు అని చెప్పి మీరు వెళ్ళి అదొకటి ఉంటుంది కదా నెక్లెస్, ఆ కాంతార నెక్లెస్ వేసుకొని మీ సీట్లో మీరు కూర్చోండి అంటాడు. తీసుకొచ్చి సీత నెక్లెస్ వేసుకొని వెళ్ళి ఆ సీట్లో కూర్చుంటుంది. మిగతా ఈ మెంబర్స్లల్లో first Bigg Boss announcement, Shakti clan వాళ్ళకి ముందుగా అవకాశం ఇస్తున్నా, ఎందుకంటే మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అనేసి మొదలెడతాడు. మొదలెట్టి సారీ ఇది కాదు, నిలబడతారు. తర్వాతకి BIGG BOSS announcement, Vishnupriya నువ్వు ఏ క్లాన్కి వెళ్ళాలనుకుంటున్నావు, శక్తి క్లాన్కా అండ్ కాంతార క్లాన్కా అంటాడు. వెళ్ళేటప్పుడు ఒక్క అడుగు నువ్వు ముందుకేసి ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు, ఎందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నావు చెప్పాలి అంటాడు. అన్నప్పుడు విష్ణుప్రియ ఒక అడుగు ముందుకేసి వచ్చి నిలబడి చెప్తుంది. ఏం చెప్తుంది? నేను ఇప్పటి వరకు శక్తి క్లాన్లో ఉన్నా, కానీ నాకు శక్తి క్లాన్ నుంచి కావాల్సినంత గుర్తింపు రాలేదనుకుంటున్నా BIGG BOSS, అందుకే నేను శక్తి క్లాన్కి వెళ్ళొద్దు అనుకుంటున్నా, ఇటు సీత కాంతార క్లాన్కి వెళ్ళాలనుకుంటున్నా, ఎందుకంటే కాంతార క్లాన్కి వెళ్తే నేను ఏదైనా టాస్క్ ఆడడానికైనా నా పర్ఫార్మెన్స్ చూపించుకోవడానికైనా ఎక్కువ అవకాశం ఉంటుంది, కాబట్టి నేను సీత క్లాన్కు వెళ్తున్నా, అంటే కాంతార క్లాన్కి వెళ్తున్నా BIGG BOSS అంటే ఓకే వెళ్ళి ఆ బ్యాండ్స్ ఉంటాయి, బ్యాండ్స్ వేసుకొని కూర్చో అని చెప్తాడు. బ్యాండ్స్ వేసుకొని సీత పక్కన ఉండు అంటాడు. వెళ్ళి తను చేసుకొని నిలబడతాడు. దాని తర్వాతకి సోనియా పేరు పిలుస్తాడు. సోనియా మీరు ఏ క్లాన్కి వెళ్ళాలనుకుంటున్నారంటే, సోనియా నేను సీత వీళ్ళకంతా అంత పిల్ల బచ్చాలు BIGG BOSS, కాబట్టి నిఖిలు చాలా మేధావి, అపర మేధావి, లీడర్షిప్ క్వాలిటీస్ బాగా ఉన్నాయి అతనికి, కాబట్టి నేను నిఖిల్ దగ్గరికి వెళ్తా అంటది. సరే వెళ్ళండి అనగానే ఆమె నిఖిల్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. దాని తర్వాతకి నైనికని అడుగుతాడు. నైనిక సీత దగ్గరికి వెళ్తుంది. తర్వాతకి పృథ్వీని అడిగితే పృథ్వీ నేను నిఖిల్ టీంలోకి వెళ్తా అంటాడు. నిఖిల్ టీంలోకి వెళ్తాడు. తర్వాతకి ఆదిత్య గారు అడుగుతారు. ఆదిత్య గారు అంటే నేను సీత క్లాన్కి వెళ్తా BIGG BOSS, నాకు ఎందుకంటే అక్కడ ఆల్రెడీ ఇప్పటికే బాగా వాళ్ళ దగ్గర ఫిజికల్ ఫిట్ మెంబర్స్ బాగా ఉన్నారు, సోనియా గారు బాగా ఆడతారు, పృథ్వీ గారు బాగా ఆడతారు, నిఖిల్ గారు బాగా ఆడతారు, కాబట్టి ఇక్కడ సీత టీంలో అంత ఇంకా నా అవసరం ఉందనుకుంటున్నా, అందుకే నేను సీత క్లాన్లోకి వెళ్తా BIGG BOSS అనగానే సరే అనగానే వెళ్ళి ఆయన వేసుకొని సీత టీంలో కూర్చుంటారు. తర్వాతకి యష్మిని అడుగుతారు. యష్మిని అడిగితే యష్మి నేను సీత టీంలోకి వెళ్తా అంటది. ఎందుకంటే ఇప్పటివరకు నాకు పర్ఫార్మెన్స్కి సరైన గుర్తింపు రాలేదు, నేను యష్మి సీత టీంలో అయితే నాకు గుర్తింపు వస్తుంది అనుకుంటున్నా BIGG BOSS, కాబట్టి నేను కాంతార సీత టీంలోకి వెళ్తాను కానీ ఆమె వెళ్తుంది, కూర్చుంటుంది. ఇంకా ఫైనల్గా మిగిలింది ఎవరు? ప్రేరణ, మణికంఠ, వీళ్ళిద్దరు మిగులుతారు. వీళ్ళిద్దరు మిగిలిన తర్వాత వీళ్ళిద్దరికి ఛాన్స్ లేదు ఇక. అప్పటికే సీత క్లాన్ కంప్లీట్గా ఫుల్ అయిపోయింది. ఎందుకంటే సీత క్లాన్లో 6 మెంబర్స్ అయిపోయారు. సీత, విష్ణుప్రియ, నైనిక, ఆదిత్య గారు, యష్మి అండ్ నబీల్ కూడా సీత క్లాన్లోకి వెళ్తాడు. ఆ 6 మెంబర్స్ అయిపోయారు. ఇప్పుడు BIGG BOSS అని ఏం చేస్తాడు, యష్మి మీరు మణికంఠ మీరు సీత క్లాన్ ఆల్రెడీ ఫుల్ అయింది కాబట్టి మీరు ఇటువైపు వెళ్ళాలి, శక్తి క్లాన్లోకి వెళ్ళాలి. లేదు అనుకుంటే ఒకవేళ మీరు సీత క్లాన్లోకి వెళ్ళాలనుకుంటే సీత ఎవరినైనా ఒక ఆల్రెడీ ఉన్న మెంబర్స్లో ఎవరినైనా ఆల్రెడీ ఉన్నటువంటి ఒక మెంబర్స్లో ఒకరిని స్వాప్ చేయాల్సి ఉంటుంది. ఒక మెంబర్ని అటు శక్తి క్లాన్కి పంపించి నిన్ను తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది అని చెప్తాడు. అంటే మణికంఠ అడుగుతాడు, ప్లీజ్ నేను సీత క్లాన్లోకి వస్తా, కాంతార క్లాన్లోనే ఉంటా, నేను శక్తి క్లాన్లోకి వెళ్ళను, ప్లీజ్ ఎవరైనా స్వాప్ వెళ్ళరా అటువైపు అంటే ఎవరు మేము వెళ్ళం మేము వెళ్ళం అంటారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు గుసగుసలు పెడుతుంటారు. పృథ్వీ అంటుంటాడు, సోనియా మిమ్మల్ని చూసే వాళ్ళు రావట్లేదు భయపడుతున్నారు అని నవ్వుకుంటుంటారు. పాప సోనియా అయితే గిల్టీగా ఫీల్ అయింది. నిఖిల్ ఫస్ట్ నుంచి ఆయన కంప్లీట్గా క్లాన్గా ఉంటున్నాడు కదా, ఆయన కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. ఏంట్రా నా క్లాన్లోకి రావడానికి ఇష్టపడతలేరే అంటే ఎంత ఇజ్జత్ అనిపిస్తుంది అంటే బయటికి అవపడదు కానీ చాలా బాధపడతాడు. ఏంది నన్ను కాదని వెళ్ళిపోతారు వీళ్ళు, అంత మంచిగానే ఉన్నా కదా అనుకొని అని చూస్తుంటాడు. ఆ విధంగా ఎవరు స్వాప్ చేయడానికి లేరు. మణికంఠ నేనేం చేయలేను, thank you నువ్వు ముందుగా నా క్లాన్లోకి వస్తా అన్నందుకు, కానీ నా క్లాన్ మెంబర్స్ వాళ్ళకి వాళ్ళు ఎంచుకొని వచ్చి ఉన్నారు కదా, కాబట్టి ఇప్పుడు వాళ్ళని ఎవరిని కూడా నేను స్వాప్ చేయలేను ప్లీజ్ అని చెప్తుంది సీత. చెప్పిన తర్వాత తప్పదు ఇక మణికంఠ ఇటువైపు వెళ్ళాల్సిందే. తర్వాతకి రౌండ్ ప్రేరణ లాస్ట్కి ప్రేరణ కొంచెం బిగ్ బాస్తో కూడా ఆర్గ్యుమెంట్ చేస్తుంది. బిగ్ బాస్ నేను లాస్ట్ దాకా ఉంచినప్పుడు నాకు ఛాన్స్ లేకుండా చేసారు, ఏ క్లాన్ని ఎంచుకోవాలనేది నా ఆప్షన్గా ఉండాలి, కానీ అసలు నాకు ఆప్షన్ లేకుండా చేసారు మీరు, నేను ఎట్లా వెళ్ళాలి మరి ఏందని అడుగుతుంది. అడిగితే Bigg Boss no sir, Bigg Boss నుంచి నో రెస్పాన్స్ ఏం రాదు. చెప్తే అట్లనే అడుగుతుంది, బిగ్ బాస్ ప్లీజ్ నాకు అవకాశం ఇవ్వండి అని కళ్ళ నీళ్ళు కూడా పెట్టుకుంటుంది ప్రేరణ. నాకు శక్తి క్లాన్కి వెళ్ళడానికి అస్సలు లేదు, నేను ఇక్కడ కాంతార క్లాన్లోనే ఉండాలి, కాంతార క్లాన్కి ఆ పేరు పెట్టిందే నేను, బిగ్ బాస్ ప్లీజ్ నన్ను కాంతార క్లాన్కి తీసుకెళ్ళండి అని కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటుంది. బిగ్ బాస్ మళ్ళీ అనౌన్స్ చేస్తాడు, ప్రేరణ నువ్వు కనుక కాంతార క్లాన్లోకి వెళ్ళాలంటే ఎవరినైనా ఒకరిని స్వాప్ చేసి అటు శక్తి క్లాన్కి పంపించి నువ్వు ఇటు వెళ్ళడానికి అవకాశం ఉంది అని అంటాడు. బిగ్ బాస్ ప్లీజ్ అంటది. అంటే అవసరమైతే అక్కడ మా క్లాన్కి సంబంధించిన బెడ్స్ కూడా ఎక్కువ లేకపోతే ఆ రూమ్లో నేను కిందనైనా పడుకుంటా, నేను మాత్రం శక్తి క్లాన్కి వెళ్ళను, నేను కాంతార క్లాన్కి వెళ్తా ప్లీజ్ బిగ్ బాస్ అని కళ్ళమ్మ నీళ్ళు పెట్టుకుంటే యష్మి ఏమనుకుంటుందో కానీ యష్మి చెప్తుంది, ఓకే ప్రేరణ నువ్వు ఇటు వచ్చి నాకు ఏ క్లాన్ అయినా ఒకటే, ఎక్కడైనా గేమ్ ఆడతా నేను అనేసి చెప్తుంది ఆమె. నువ్వు యువతలకు వచ్చేసి పర్లేదు నేను అటు స్వాప్ అవుతా, నేను శక్తి క్లాన్లోకి వెళ్తా అంటే వద్దులేవే ఎందుకు అయ్యేదంటే పర్వాలేదు నేను వెళ్తాలే, నేను ఎక్కడైనా ఆడతా అదేమి ఇబ్బంది లేదు, నువ్వు ఇక్కడే ఉండాలనుకుంటున్నావు కాబట్టి ఇటువైపు వచ్చే అంటది. తర్వాత సీత కూడా చెప్తుంది, ఓకే బిగ్ బాస్ మన యష్మి శక్తి క్లాన్లోకి వెళ్తా అంటుంది కాబట్టి నేను ప్రేరణ తీసుకుంటున్నా, యష్మి ప్లేస్లో స్వాప్ చేస్తున్నా అంటే ఓ అని చెప్పి మార్చుకుంటారు. అప్పుడు మణికంఠ లేస్తాడు, నన్నెందుకు తీసుకోలేదు, అప్పుడు నన్నే స్వాప్ చేయాలి కదా, నన్ను కాంతార క్లాన్లో ఉంచాల్సిందిగా, నన్ను ఇటువైపు ఎందుకు పంపారు అని. అరే అప్పటికి ఆ అవకాశం రాలేదు, ఇప్పుడు ఆమె కళ్ళెం నీళ్లు పెట్టుకుంటుంది, ఆయన నీ కోసం నేను ఎందుకు ఇస్తా, నేను ఇవ్వాలనుకుంది ప్రేరణ కోసం కాబట్టి ప్రేరణ కోసం ఇస్తున్నా అవకాశం అని అయితే అట్లా చెప్తుంది. ఈ పరంగా ఈ చీఫ్ టాస్క్ ఇలా అవుతుంది. ఇప్పుడు రెండు క్లాన్లు ఏర్పడతాయి. కానీ నిఖిల్, సోనియా, పృథ్వీ, మణికంఠ, యష్మి వీళ్ళది ఐదుగురు ఒకటి. కానీ వీళ్ళల్లా కంప్లీట్గా వీళ్ళ ముగ్గురు ఒకటి, యష్మి ఒక టైపు. మీరు చూసే ఉంటారు, యష్మి ఇక ఎవరనేది చూడు చీల్చి చెండ ఆడుతుంది, కాసేపటి ఏడుస్తుంది, అసలు ఘోరం ఘోరంగా అరుస్తుంది, ఇష్టం వచ్చినట్టు ఇంకా ఆమె ఇష్టమే ఇష్టం చేస్తుంది. వెంటనే మీరు ఒక 5 నిమిషాల తర్వాత వెళ్ళి మీరు నార్మల్గా వెళ్ళి మాట్లాడినా మళ్ళీ వెంటనే మాట్లాడుతుంది <laughs> అన్నవి హగ్ కూడా చేసుకుంటుంది, నార్మల్గా కలిసిపోతుంది. ఆ అమ్మాయి అప్పటికప్పటికే చేంజ్ అయిపోతుంది. అలా అంటే పెద్దగా ఎక్కించుకోదు, ఏం జరిగినా సరే ఎక్కించుకోవట్లే. వెంటనే అసలు సోనియాకి ఆమెకు జరిగిన గొడవ అన్నమాట విపరీతం. కానీ తర్వాతకి నెక్స్ట్ డే సోనియా వచ్చి మాట్లాడిన తర్వాత thank you అండి నాకు క్లారిఫై చేసినందుకు thank you అని చెప్పింది. నిన్న అసలు ఆ ఎండింగ్ వరకు కూడా సోనియా క్లాన్కి అస్సలు నేను వెళ్ళనంటే వెళ్ళను, నేను వెళ్ళనంటే వెళ్ళనని ఒకటే చాలాసార్లు చెప్పింది, ఇదే మాట చాలాసార్లు చెప్పింది. అలాంటిది ఫైనల్గా సరే ఓకే నాకు ఏ క్లాన్ ఓకేలే నేను ఎక్కడైనా ఆడతా అనేసి వెళ్ళి సోనియా పక్కనే కూర్చుంది. వెళ్ళి సోనియా షేక్ అనేసి కూర్చున్నాడు. మరి ఇక చూద్దాం, నాకు తెలిసి ఈ వీక్ ఉంటుంది పెద్ద రచ్చ రచ్చే ఉంటుంది. ఇంకా సరే ఓటింగ్ రిజల్ట్స్, ఓటింగ్ ఎలా జరుగుతుంది ఏందనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. ఈ వీడియో ఇప్పటికే చాలా లెంత్ అయింది. Thank you friends. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.